హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లహరి ఆలోచిస్తూ, నేను చేసేది పెద్ద తప్పు. మా అమ్మ మా గురించి ఆలోచిస్తుంది, కానీ నేను ఇలా మా అమ్మ వాళ్లకు ఎవరికి తెలియకుండా 2 లక్షలు తీసుకున్నాను. వేరే వ్యక్తి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని మా అమ్మకు చెప్పేస్తాను. మా అమ్మకు చెప్తేనే కదా నన్ను కాపాడుతుంది అనుకుని మనసు మార్చుకొని లహరి తన అమ్మ దగ్గరికి వెళ్తుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటి లహరి ఏమైంది? నువ్వు 2 లక్షల రూపాయలు తీసినావని మీ అమ్మ నిన్ను కోప్పడ్డదా? అయినా నువ్వు నీ డబ్బులు తీసుకుంటున్నావు కదా, పరాయి డబ్బులు తీసుకోవట్లేదు కదా లహరి. కానీ వదిన, నేను చేసేది పెద్ద తప్పే కదా. మా అమ్మకైనా నాన్నకైనా చెప్పి తీసుకోవాలి, కానీ ఎవరిని అడగకుండా తీసుకోవడం పెద్ద నేరమే కదా. అయ్యో లహరి, నువ్వలా అనుకుంటే సరిపోతుందా? మరి మా ఇంట్లో కూడా నేనే డబ్బులు తీసుకునేదాన్ని, మరి ఏమనుకుంటారు చెప్పు? మన ఇంట్లో మనమే కదా డబ్బులు తీసుకునేది. లేదు వదిన, నా మనసుకు నచ్చట్లేదు, నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడని మా అమ్మకు చెప్పేస్తాను అనుకుంటూ లహరి వెళ్తుంటే ఇక అనన్య టెన్షన్ పడుతూ తనలో తాను అనుకుంటూ, అమ్మో ఈ లహరి గాని జరిగిన విషయం మొత్తం ఆ ఆనంద భైరవికి తెలిసిందంటే ఎంక్వైరీ చేస్తుంది. ప్రకాషే దీని అంతటికీ కారణమని తెలిస్తే ఇక నేను బుక్ అయిపోతాను. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే లహరిని ఆపాలి, అప్పుడే కదా నా ఆట మజా ఉండేది అనుకుంటూ అనన్య లహరిని పిలిచి, లహరి నువ్వు కనుక మీ అమ్మకి ఈ విషయాన్ని చెప్పేస్తే నిన్ను ఊరుకోదు. మళ్ళీ మీ అమ్మకు కూడా డౌట్ వస్తుంది. ఆ ఫొటోస్ చూసిందంటే నువ్వు ఎవరిని లవ్ చేశావని అడుగుతుంది. మరి నువ్వేం సమాధానం చెప్తావు లహరి? నా మాట విని నీ ప్రాబ్లంని నువ్వు సాల్వ్ చేసుకో. ఒకవేళ నీకు భయం అనిపిస్తే చెప్పు, ఈ వదిన ఉంది కదా, అంతా చూసుకుంటుంది. అయినా ఈ విషయాన్ని మీ అమ్మ దగ్గర దాకా తీసుకెళ్లడం ఎందుకు? పాపం మీ అమ్మ టెన్షన్ పడిపోతుంది కదా, నేనున్నాను, నేనే అంతా చూసుకుంటాను, సరేనా లహరి? ఇక లహరి ఏడుస్తూ, వదిన నువ్వింత మంచిదానివని నేను అనుకోలేదు వదిన, చాలా thanks వదిన. నీ వల్లే ఒక్క కారణంతో నేను మా అమ్మతో ధైర్యంగా మాట్లాడుతున్నాను. Thank you so much వదిన, నీలాంటి వదిన రావడం నా అదృష్టం. కానీ నాకు శరణ్య వదిన అంటేనే నచ్చదు, నా గురించి ఆలోచించదు, తనకు తానే ఆలోచించుకుంటుంది. లహరి, శరణ్య గురించి ఎందుకు? ఈ అనన్య ఉంది కదా, అంతా చూసుకుంటుంది. మరి ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు, సరేనా లహరి? మనలో మనిద్దరి మధ్యలో ఉండాలి. సరే వదిన, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఇక లహరి వెళ్ళిపోగానే అనన్య నవ్వుతూ, పాపం లహరి నా బుట్టలో పడిపోయింది. లహరి, ఎలుక బోనులో చిక్కుకున్నట్టు నువ్వు నా బోన్లో చిక్కుకున్నావు. మరి ఈ చిక్కుకున్నప్పుడు ఎలా ఎవరు బయటికి తీస్తారో పాపం అని అనన్య నవ్వుకుంటూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా దర్శన్ కావాలనే ఫస్ట్ నైట్కి సంబంధించిన పూలను డెకరేషన్ చేస్తూ ఉంటాడు. ఏంటి శరణ్య అలా చూస్తున్నావు? నేను మగాన్నే కాదని లెటర్ రాసి సర్టిఫై చేశావు కదా, మరి రేపు పొద్దున్నే సమీరా అన్నీ చెప్తుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా ఈ భార్యతో ఇలాగైనా మాట్లాడడం? అవునా శరణ్య, మరి నువ్వు ఆ లెటర్లో మగతనం లేదని రాస్తే నాకెలా ఒళ్ళు మండుతుంది? ఇదంతా అత్తయ్య గారికి తెలిస్తే ఏమవుతుందో మీకు తెలుసు కదండి. ఏంటి మా అమ్మకు చెప్తావా? అయినా నీకంత సీన్ లేదని నాకు బాగా తెలుసు. అవునా అండి, నాకు సీన్ లేదని అనుకుంటున్నారు కదా, నా సీన్ ఏంటో మీకు చూపెడతాను. ఇప్పుడే అత్తయ్య గారికి కాల్ చేస్తాను అనుకుంటూ శరణ్య తన అత్తయ్య గారికి ఫోన్ చేయగానే ఇక దర్శన్కి చెమటలు వచ్చేస్తాయి. ఏ ఏంటి ఏం చేస్తున్నావు? మా అమ్మకెందుకు ఫోన్ చేసి చెప్తావు? ఏంటండి ఎందుకు భయపడిపోతున్నారు? అత్తయ్య గారికి కదా కాల్ చేసేది, నేనే మాట్లాడతాను. ఫస్ట్ నైట్లో నేను కాకుండా సమీరా అనే అమ్మాయి ఉంది, మరి ఆయన కూడా సమీరాతో సంసారం చేస్తాడని అత్తయ్య గారికి చెప్పమంటారండి? ఇంతలో ఆనందభైరవి కాల్ లిఫ్ట్ చేయగానే, అమ్మ శరణ్య. ఏంటమ్మా? మీకే కాల్ చేయాలనుకున్నాను అత్తయ్య. ఏంటమ్మా ఏమైంది? మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అత్తయ్య. ఏ విషయమమ్మా? అంటే అది అత్తయ్య, మీకు తెలుసు కదా అత్తయ్య, ఆయనను ప్రేమిస్తున్న అమ్మాయి పేరు సమీర కదా అత్తయ్య. ఏంటి శరణ్య, అయినా దాని గురించి ఎందుకు తీస్తున్నావు? దర్శన్కి సమీర కనపడిందా? చెప్పు శరణ్య, సమీర కనపడితే చెప్పు, ఇప్పుడే దాని మీద కేసు పెడతాను. నా కొడుక్కి పెళ్ళైనాక కూడా ఇంకా ఈ సమీరా అనే అమ్మాయి వస్తుందని చెప్పేస్తాను. చెప్పమ్మా చెప్పు, సమీరా మీ దగ్గరికి వచ్చిందా? దాని సంగతి నేను చూస్తానమ్మా, నువ్వెందుకు భయపడుతున్నావు? అంటే ఏం లేదత్తయ్య, సమీరా గురించి ఊరికే అడుగుతున్నాను. శరణ్య, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఒకవేళ సమీరా కనపడినా దర్శన్తో మాట్లాడినా దాన్ని చెంప పగలగొట్టు. ఇంకోసారి నా మొగుడి జోలికి రావద్దని చెప్పాను కదా తల్లి. నీ సంసారం గురించి నీకు తెలియాలి. మరి నీ సంసారంలోకి ఎవరైనా చిచ్చు పెట్టాలని చూస్తే నువ్వేం చేయాలనో నీకు బాగా తెలుసు కదా శరణ్య. నాకు నమ్మకం ఉంది నీ సంసారాన్ని నువ్వు కాపాడుకుంటావని. ఇలా ఆనందభైరవి అనేసరికి సమీరాకి టెన్షన్ పడిపోతుంది. ఇక వెంటనే శరణ్య ఫోన్ కట్ చేసి, చూసారా అండి అత్తయ్య ఏం మాట్లాడిందో? మరి అత్తయ్యకి చెప్పమంటారా సమీరా మీ పక్కనే ఉంటూ ఫస్ట్ నైట్ చేసుకోబోతున్నారని? ఇక దర్శన్ కోపంతో, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? అమాయకురాలు దాగా ఒక మూలన పడుండేదానివి ఇప్పుడు మాటలు బాగానే నేర్చావు కదా. అవునండి, నా సంసారంలోకి ఎవరైనా వచ్చారంటే వాళ్ళ అంతు తేలుస్తాను. ఇక శరణ్య కోపంతో సమీరా దగ్గరికి వచ్చి, ఏంటి సమీరా, విన్నావు కదా మా అత్తయ్య చెప్పిన మాటలు, మరి విన్నాక కూడా నువ్వు ఆయనతో సంసారం చేయాలనుకుంటున్నావా?
చెప్పు సమీరా అని శరణ్య గట్టిగా అనడంతో ఇక సమీరా ఉలిక్కి పడిపోతుంది. ఇక దర్శన్ కోపంతో, ఏంటి నా సమీరా ముంగట్నే అంత గొంతెత్తి మాట్లాడతావా? అవునండి, అలాగే మాట్లాడతాను. ఫస్ట్ నైట్ మీరిద్దరు జరుపుకుంటుంటే నేను చేతులు కట్టుకొని మూలన కూర్చోవాలనుకుంటున్నారా? మీరిద్దరు ఎంజాయ్ చేస్తుంటే ఈ శరణ్య ఊరుకుంటుందనుకుంటున్నారండి? నా రుద్రావతారం ఏంటో చూపెడతానండి అని అనేసరికి ఇక దర్శన్ కూడా వణికిపోతాడు. ఇక దర్శన్ వెంటనే సమీరాను ఒక రూమ్లోకి తీసుకెళ్ళి, సమీరా, ఆ శరణ్య బాగోతం చూసావు కదా, నీతో కలిసిన మాట్లాడినా ఫస్ట్ నైట్ జరుపుకున్న మా అమ్మకు చెప్పేస్తుందంట. మా అమ్మ గురించి నీకు తెలుసు కదా. అంటే ఏంటి దర్శన్, నాతో కాపురం చేయకుండా దాంతో కాపురం చేస్తావా? ఏంటి సమీరా అలా మాట్లాడుతున్నావు? అయినా నేను దాంతో కాపురం చేయడం ఏంటి? అసలు తనని చూస్తేనే విరక్తి కలుగుతుంది. అలాంటిది నేను దాంతో సంసారం చేస్తానా? సమీరా, నా గుండెల్లో ఎప్పటికీ ఉండేది నువ్వే, ఆ శరణ్య కాదు. నువ్వు ఈ రూమ్లో ఉండు సమీరా, నేను శరణ్య దగ్గర ఉంటాను. లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. సారీ సమీరా, ఏమనుకోకు. దర్శన్, నిన్ను సొంతం చేసుకోవడానికి ఇప్పుడు నేను మౌనంగా ఉంటాను. శరణ్య, నీ సంగతి చూస్తాను. ఇప్పుడు గెలిచానని ఆనందపడిపోకు అనుకుంటూ సమీరా బాధతో ఉంటే ఇక దర్శన్ శరణ్య దగ్గరికి రాగానే, ఏంటండి ఆమెను సాగనంపినారా? మీ భార్యగా నేను నీతో ఉండాలండి, అదే ధర్మం. ఓహో అవునా, నీతి వాక్యాలు బాగానే చెప్తున్నావు. నా నుంచి వెళ్ళిపో అని చెప్పినా నీకు బుద్ధి రాదు. సమీరాతో ఇంత క్లోజ్గా ఉన్నా కానీ నీకు బుద్ధి రాదు. అయినా నువ్వు నా నుంచి ఎప్పుడు విడిపోతావో అనుకుంటూ దర్శన్ పడుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.